నమస్తే, welcome to Suman TV. కందుకూరులో దగ్గరగా ఉన్న మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి జాతర రాబోతుంది నెక్స్ట్ మంత్ 8. ఈ జాతరకి ఇక్కడ నుంచి ప్రత్యేక బస్సులు వేస్తారు. ఈ బస్సులు వేయడం వల్ల ఇతర సర్వీస్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉందా, లేదంటే ఈ డిపోలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏ సర్వీస్ ఏ ఏ విధంగా నడుపుతుందో ఇప్పుడు డిపో మేనేజర్ గారు కేవి శెట్టి గారు ఉన్నారు. ఆ సార్ మాట్లాడి కనుక్కుందాం. చెప్పండి సార్. నమస్తే సార్.
నమస్తే సార్.
చెప్పండి సార్, అసలు ఎన్ని సర్వీసులు ఉన్నాయి మన కందుకూరు ఏపీఎస్ఆర్టీసీ డిపోస్?
మొత్తం ఈ డిపోలో సర్వీసులు అయితే 83 సర్వీసులు ఉన్నాయి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
బస్సులు మాత్రం 95 బస్సులు మనం ప్రతినిత్యం దాదాపు 40,000 కిలోమీటర్లని ప్రతిరోజు మనం చెప్తున్నాము. ప్రతి ఒక్క రోజు కూడా 14 నుంచి 15 లక్షల రూపాయలు ప్రయాణికుల ద్వారా మనకు రెవెన్యూ అనేది ఈ డిపో నుంచి వస్తుంది. అదేవిధంగా మనం ఈ యొక్క కందుకూరు డిపో నుంచి ఈ డాల్ఫిన్ బస్సులు హైదరాబాద్కి 2 బస్సులు తిరుగుతాయి అప్ అండ్ డౌన్ రూట్లో. అదేవిధంగా ఇందిరా బస్సులు కందుకూరు నుంచి బిహెచ్ఎల్కి ఇందిరా బస్సులు ప్రతిరోజు తిరుగుతాయి. అదేవిధంగా సూపర్ లగ్జరీ బస్సులు దాదాపు 8 బస్సులు కందుకూరు నుంచి హైదరాబాద్ అయితేనేమి, బిహెచ్ఎల్ అయితేనేమి, జీడిమెట్ల అయితేనేమి, నేరేడు మెట్ల రూట్లకి బస్సులు తిరగటం జరుగుతుంది. అదేవిధంగా బెంగళూరుకి కందుకూరు నుంచి 2 సూపర్ లగ్జరీ బస్సులు. ఒకటి బస్సు ఏంటంటే కందుకూరు నుంచి ఒలేటి వారిపాలెం, లింగసముద్రం, కొండాపురం, చాకలకొండ, తర్వాత చాకలకొండ నుంచి దుత్తలూరు, బద్వేలు, కడప, బెంగళూరు అనేది ఒక రూట్లో ఒక బస్సు తిరుగుతుంది. అదేవిధంగా ఇంకో బస్సు ఏంటంటే కందుకూరు నుంచి నేరుగా ఒలేటివారిపాలెం, పామూరు, పామూరు నుంచి మళ్ళీ దుత్తలూరు, బద్వేలు, కడప, మదనపల్లి, బెంగళూరు రూట్ కూడా ఇంకో సూపర్ లగ్జరీ ప్రతిరోజు ప్రయాణికుల యొక్క అవసరానికి అనుగుణంగా మనం ప్రతిరోజు కూడా తిప్పుతున్నాము. అదేవిధంగా కందుకూరు నుంచి దాదాపు 9 నాన్ స్టాప్ సర్వీసులు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా ప్రతి 20 నిమిషాలకి కందుకూరు నుంచి ఒంగోలుకి నాన్ స్టాప్ బస్సు మనం తిప్పుతున్నాము. ఈ నాన్ స్టాప్ ఎక్కువ మంది ప్రయాణికులు నాన్ స్టాప్ సర్వీసులకి ఇక్కడ ఎక్కువ ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే దాదాపు ఒక 50 నిమిషాలకే మన కందుకూరులో ఎక్కి మనం ఏదో ఒక టీవీలో ఏదో చిన్న సినిమా కొద్దిగా చూసే లోపల మనం ఒంగోలుకి వెళ్ళి ఒంగోలులో వాళ్ళు ఉన్నటువంటి ఏదైనా పనులుంటే అది చూసుకొని మళ్ళీ సాయంకాలం పూట మళ్ళీ సింగరాయకొండ బస్ స్టాండ్ కూడా టచ్ చేయకోకుండా బైపాస్లో నేరుగా నాన్ స్టాప్గా కందుకూరుకు వచ్చేదానికి సౌకర్యం ఉంది. ఎక్కువ మంది కందుకూరులో ఉన్నటువంటి ప్రజలు ఈ యొక్క నాన్ స్టాప్ని, అల్ట్రా డీలక్స్ సర్వీసుల్ని ఎక్కువ మంది ఆదరిస్తున్నారు. ఇంతకుముందు ఈ డిపోకి రాకముందు 7 బస్సులే ఉండేవి. ఇప్పుడు దాని ప్రయాణికుల యొక్క రద్దీని అనుసరించి ఎక్కువ మంది ప్రయాణికులు దాన్ని ప్రిపేర్ అవుతున్నారు ఉద్దేశంతో ఈ నాన్ స్టాప్ వాళ్ళు 2 సర్వీసులు అదనంగా పెంచడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ప్రయాణికుల అవసరానికి అనుగుణంగా మేము నాన్ స్టాప్ సర్వీసులు పెంచేదానికి కూడా చూస్తాము.
సార్, మన కందుకూరి బస్ స్టాండ్ నుంచి ఏ రూట్ ప్రయాణికులైనా ఏమైనా ఇబ్బంది పడుతున్నారు సార్?
అదేవిధంగా కందుకూరు నుంచి మనకి అన్ని రూట్లలో ప్రయాణికులకి వాళ్ళ యొక్క ట్రాఫిక్ అనుకూలంగా మనం బస్సులు వేయటం జరుగుతుంది. అయితే ఏంటంటే మనకు కొన్ని పల్లె ప్రాంతాల్లో ఏంటంటే ఈ ఆటోలు వాటి ఉన్న కారణంగా మనకు సరైనటువంటి ఆదాయం రాకపోవడం వలన మనం ఈ బస్సులు అయితే తిప్పుతున్నాము. కేవలం విద్యార్థులే ఎక్కువ మంది ఎక్కుతున్నారు కానీ ప్రయాణికులు ఆదరించకపోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. అయితే ఏంటంటే ప్రయాణికులకు అవసరానికి అనుకూలంగా మేము ఎప్పటికప్పుడు ప్రతి నెల 10వ తారీఖున డైలీ డిఎం ప్రోగ్రాం పెట్టి ప్రయాణికుల యొక్క సూచనలు తీసుకొని దానికి అనుకూలంగా మేము సర్వీసులు చేస్తున్నామండి. ప్రస్తుతం అయితే మనం ఏ రూట్లో కూడా ప్రయాణికుల యొక్క సౌలభ్యం కోసమే చెప్తున్నాము. ఇంకా ఉత్తరోత్తర ఏదైనా సమస్యలు వస్తే అవి మేము నోట్ చేసుకొని పై అధికారులకు తెలియపరిచి దానికి అనుకూలంగా కూడా బస్సులు చెప్తానికి చూస్తాము.
చెప్పారా సార్ ఎప్పుడైనా మాకు ఈ రూట్ను మాకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ఏ రూట్ ప్రయాణికులైనా మీతో అన్నారా?
మామూలుగా ఎక్కువ అంటే ఇప్పుడు ఈ యొక్క ఒంగోలు రూట్లోను వాటిల్లో కొన్ని ప్రాంతాల్లో ఏదో బస్సులు కొద్దిగా ఆపటం లేదని, తర్వాత మేము చెయ్యెత్తితే బస్సు ఆపటం లేదు, డ్రైవరు బండి ఆపకుండా పోతున్నాడు అని సమాచారాలు వస్తున్నాయండి. అట్లాంటివి కూడా ఇమీడియట్గా ఆ డ్రైవర్ని పిలిచి కౌన్సిలింగ్ చేసి ఇంకోసారి చేయకోకుండా ప్రయాణికులకు అవసరం చేయొద్దు, ప్రయాణికులు లేకపోతే ఆర్టీసీ అనేది లేదు, కాబట్టి ప్రయాణికులకు అనుకూలంగా బస్సులు తిప్పమని మేము చెప్తున్నాము. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ మొగిలిచెర్ల ఆ రూట్లో ఏంటంటే మామూలుగా ఆదివారం రోజు ట్రాఫిక్ ఉంటుంది, మిగతా రోజుల్లో అనుకూలంగా ట్రాఫిక్ అయితే లేదు. మనకి కావిలి ఒంగోలు రూట్లో అయితే బంగారు గనులు అని చెప్పుకోవచ్చు కందుకూరు డిపోకి. మన కావిలి రూట్లో ఏంటంటే ప్రతి 20 నిమిషాలకి there is a bus Kandukur to Kavali. అదేవిధంగా ప్రతి 20 నిమిషాలకి పల్లివెలుగు బస్సు కందుకూరు నుంచి ఒంగోలుకు ఉన్నాయి. ఈ రూట్లో అయితే సబ్సిడీ బస్సులు ఉన్నాయి. అదేవిధంగా కందుకూరు నుంచి కనిగిరి రూట్లో కూడా మన కనిగిరి డిపో వాళ్ళు ఎక్కువ బస్సులు ఉన్నాయి, మన ఒక 2 బస్సులు ఉన్నాయి. అక్కడ కూడా ప్రతి అరగంటకి there is a bus from Kandukur to Kanigiri, అది కూడా ఆ రూట్లో కూడా ఉన్నాయి. అయితే అండి ఇంకా మనకేంటంటే ఈ కొండాపురం రూట్లో కూడా బస్సులు ఉన్నాయి, కానీ మనకు అక్కడ ప్రయాణికులు కందుకూరు ఈ కొండాపురం రూటు అంటే మనకి లింగ సముద్రం వరకు ట్రాఫిక్ ఉంటుంది, కానీ లింగ సముద్రం నుంచి కొండాపురం మధ్యలో చాలంత ట్రాఫిక్ లేకపోవడం వల్ల కొద్ది సర్వీసులు అయితే చేంజ్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే there is a where there is a traffic there is a bus.
ట్రాఫిక్ ఎక్కడ ఉంటే అక్కడ బస్సు అయితే ఉంటుంది, దానికి అనుగుణంగా మేము చెప్తాము. అసలు ఏమీ ప్రయాణికులు లేకుండా బస్సులు పంపించాలంటే అది సంస్థ నిర్వహణ కూడా మీరు ఆలోచించుకోవాలి, దానికి అనుకూలంగా బస్సులు తిప్పుతాం.
మొత్తానికి మన కందుకూరు బస్ స్టాండ్ నుంచి ఒంగోలుకి కావాలికి ఎక్కువ ఆదాయం ఉందంటున్నారు.
ఒంగోలు కందుకూరికి ఎక్కువ ఆదాయం ఉందండి. అదేవిధంగా హైదరాబాద్ కూడా ఎక్కువ ఆదాయం ఉంది.
సార్, ఇప్పుడు మనకి నెక్స్ట్ మంత్ మనకు దగ్గరలో మొగిలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి తిరునాళ్ళు జరుగుతుంది కదా సార్, అక్కడికి ఏమన్నా మన డిపో నుంచి బస్సులు వేసే అవకాశం ఉందా?
అది దానికి దాదాపు ఒక 25 నుంచి 30 బస్సులు ప్లాన్ చేశామండి. దానికి ఏంటంటే దానికి కూడా ఆ బస్సులు కూడా ఏంటంటే మనము ఈ మన డిపోలో ఉన్నటువంటి బస్సుల నుంచే మనం పూల్ చేస్తాము. ఎట్లా చేస్తామని అంటే మామూలుగా ఏంటంటే అది శివరాత్రి అంటే ఆల్రెడీ ఆటోమేటిక్గా హాలిడేస్ ఉంటాయి, మనకి స్కూల్ బస్సులు అవి ఏం తిరగవు. కాబట్టి కొన్ని స్కూల్ బస్సులు, తర్వాత 4 బస్సులు ఉండేటి 5-6 బస్సులు ఉన్న రూట్లో 1-2 బస్సులు ఇటు తీసేసి మొత్తంగా ఒక 20-25 బస్సులు పెట్టి ఆ రూట్లో మనం తిప్పడం జరుగుద్ది. అయితే ఏంటంటే ప్రయాణికులకు ఇంకా ఎంత వరకు అవసరం అవుద్దో దానికి అనుకూలంగా మేము కూడా బస్సులు తిప్పుతాము. లాస్ట్ ఇయర్ కూడా మేము బాగా చెప్పడం జరిగింది. దానికి కూడా మాకు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు యొక్క సహకారం కూడా ఉంది. వారు యొక్క సహకారంతో పోయినసారి మేము లింగసముద్రంలో కూడా ట్రాఫిక్ ఉంటుంది, మొగిలిచెర్లలో కూడా ట్రాఫిక్ ఉంటుంది. దానికి అనుకూలంగా పోలీసు వారి యొక్క సహకారం తీసుకొని మేము ఎటువంటి ప్రయాణికులకి ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకుండా ప్రతి ఒక్క ప్రయాణికుడు బస్సులో ఎవరిని కూడా వదిలిపెట్టుకోకుండా ప్రతి ఒక్క ప్రయాణికుడికి బస్సు యొక్క రవాణా సౌకర్యాన్ని కలిగించే విధంగా మేము బస్సులు తిప్పడానికి ప్లాన్ చేస్తున్నాము. దానికి అనుకూలంగా వాలంటీర్లు పెడతాము. అదేవిధంగా కందుకూరు బస్ స్టాండ్లోను, తర్వాత పామూరు బస్ స్టాండ్లోను, తర్వాత లింగసముద్రం పాయింట్లోను, అదేవిధంగా తాతా హోటల్ పాయింట్లోను అక్కడ కొంతమంది వాలంటీర్లు పెట్టి ప్రయాణికుల్ని ఎవరైనా కానీ అంటే డివోటీస్ అంటే పిలిగ్రమ్స్ అంటే దైవ దర్శనానికి పోయేటువంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకోకుండా ఆ దేవుణ్ణి దర్శించుకొని మళ్ళా వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తాము. దానికి పూర్తి ఇంతకుముందు కూడా మేము లాస్ట్ ఇయర్ కూడా చేశాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి ప్రయాణికులకి మీ యొక్క సుమన్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా సేఫ్టీ అనేది ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా ఏదో ఒక వాహనంలో పోయి ఏదైనా యాక్సిడెంట్లు, దానివలన క్షతగాత్రులు అవ్వటం, ఇబ్బందులకు గురి కాకోకుండా మీరు ఒక్క నిమిషం వెయిట్ చేసి ఆర్టీసీ బస్సులో ఎక్కి క్షేమంగా మీరు ఆ పుణ్యక్షేత్రాలు దర్శించుకొని మీరు క్షేమంగా మీ యొక్క గమ్యస్థానానికి చేరే విధంగా మేము పూర్తి ఏర్పాటు చేస్తాము. మీరు ఆర్టీసీ బస్సులను ఆదరించండి. ఆర్టీసీ బస్సులు ఈ ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా సరసమైన ధరలతో అంటే రేట్లతో మీకు రవాణా సౌకర్యం కలుగజేస్తాము. ఏదో ప్రయాణికులు ఉన్నారని చెప్పి ఒక రకమైన రేటు, ప్రయాణికులు లేరనే ఒక రేటు అనేది ఆర్టీసీ బస్సుల్లో ఉండదు. అదేవిధంగా మేము ఏపీఎస్ఆర్టీసీలో మా ఎండి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలను అనుసరించి పండగ సమయాల్లో కూడా ప్రైవేటు బస్సుల్లో డబల్ రేట్లు, త్రిబుల్ రేట్లు వేసినా కానీ ఆర్టీసీ బస్సుల్లో స్పెషల్ బస్సుల్లో కూడా మామూలు రేట్లు పెట్టి మేము హైదరాబాద్కి అయితే హైదరాబాద్ నుంచి ఇక్కడ తీసుకొని రావడానికైనా, ఇక్కడ నుంచి బెంగళూరు పోవడానికైనా, బెంగళూరు నుంచి ఇక్కడికి రావడానికైనా మేము స్పెషల్ బస్సులు కూడా ఎటువంటి అదనపు పేరు వసూలు చేయకోకుండా ప్రయాణికుల అవసరానికి, ప్రయాణికులకి అందరికీ కూడా రవాణా సౌకర్యాన్ని కలిగించే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నామండి. ఇదంతా కూడా మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మన ఎండీ గారి యొక్క సహకారంతో, మా యొక్క రీజనల్ మేనేజర్ గారి యొక్క సహకారంతో చేస్తున్నాం.
సార్, ఇప్పుడు వేరే రూట్లకు వెళ్ళే బస్సులన్నీ రేపు మొగిలిచెర్ల తిరునాళ్ళకి వేస్తారు కదా సార్, ఆ రూటు ప్రయాణికులు ఏమన్నా ఇబ్బంది చెందుతారు?
అంటే మొగిలిచెర్లకి ఏంటంటే సింగిల్ రూట్ బస్సులు ఏమి క్యాన్సిల్ కావండి. ఏదైనా కానీ డబల్ 4 బళ్ళు 5 బళ్ళు ఉండే రూటుల్లో కొన్ని బళ్ళు తీసేస్తాం. ఎందుకంటే ఆ రోజుల్లో శివరాత్రి హాలిడే కాబట్టి హాలిడేలో ఎక్కువ మంది ప్రయాణికులు ట్రావెల్ చేయరు కాబట్టి కొన్ని బస్సులు ఆ విధంగా తీసుకొని మనం ఆ రూట్లో తిప్పుతాము. అందువల్ల ఏంటంటే ప్రయాణికులు ఎటువంటి అసౌకర్యం అయితే ఉండదు.
నమస్తే సార్.
నమస్తే.
చూశారుగా, డిపో మేనేజర్ కేవి శెట్టి గారు చెప్పినట్టు కందుకూరి బస్ స్టాండ్ నుంచి వెళ్ళే రూట్కి ఏ రూట్కైనా సరే ఇబ్బంది లేదంటున్నారు. అధిక శాతంగా ఒంగోలు కావలికి ఎక్కువ ఆదాయం ఉందంటున్నారు. మరి ఇంతే కాకుండా మొగిలిచెర్లకి నడిచే బస్సులకి భక్తులు ఆ రూట్కి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకొని మంచి అనుగ్రహ పొందాలని డిపో మేనేజర్లు ఎంతో సహాయంతో ఇతర రూట్లకు వెళ్ళే బస్సులు కూడా ఇటు వేసి ఆ రూట్లకు కొత్త బస్సులు వేసి ఎంతో ఘనంగా నిర్మిస్తున్నారంట. అంతేకాకుండా ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమని సార్ చెప్తున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం చూస్తున్నండి సుమన్ టీవీ. కెమెరామెన్ మహేష్తో నవీన్.